హలో అండి, ఏంటి ఈరోజు స్పెషలా?
Special special healthy healthy breakfast. Hi friends, ఇలా హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకుందామండి.
ఓహో,
అందరికీ చాలా హెల్దీ హెల్దీ ఉప్మా చేసుకుందాం. ఉప్మా అంటారు తింటే ఒగ్రాని అంటారు దీన్ని.
ఓకే,
మురుమురాలండి, మనకి ఎంత కావాలో అంత తీసుకుందాం మురుమురాలు. మేమైతే ఇద్దరమే కదా, దీంతో కొలుద్దాం. దీంతో రెండు తీసుకుందాం.
రెండు.
ఇవి ఫస్ట్ నీళ్ళు తీసుకొని ఒక బేసన్లో నీళ్ళు తీసుకొని నీళ్ళలో నీళ్ళలో నానబెట్టేసుకోవాలి ఫస్ట్. మనం అంత రెడీ చేసుకునే వరకు మురుమురాలు మనకి ఎంత కావాలనో అంత, ఎంతమంది ఉన్నారో అంతమంది క్వాంటిటీ తీసుకొని మనము నీళ్ళలో నానబెట్టేసుకోవాలి. నీళ్ళలో నానబెట్టుకుంటే మనం పోపు వేసుకునే వరకు ఇవి నానతాయి. అది పక్కకు పెట్టేద్దాము. పోపు వేసుకుందాం ఫస్ట్.
ఓకే, రైట్.
కొంచెము నూనె తీసుకుందాం.
ఉమ్,
నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
ఓకే. మళ్ళీ
కొన్ని పల్లీలు
ఉమ్,
ఫ్రై కావాలి. ఫ్రై అయినాక కాజు వేద్దాం. కొంచెం
కాజు.
ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. కాజు వేసుకుందాము. కాజు వేసుకొని ఫ్రై అయినాయి కదా, ఇవి కాజు వేసుకుందాం. చాలా హెల్దీ అండి, పిల్లలకు కూడా చేసి పెట్టి టిఫిన్ బాక్స్లో కట్టవచ్చు లంచ్ టైంలో.
ఓకే,
ఎంత బాగుంటుందో, అసలు ఇష్టంగా తింటారు పిల్లలైతే. ఒగ్గాని అంటారు దీన్ని, ఒగ్గాని దీని పేరు.
ఉగ్రాని.
మురుమురాలతో ఉప్మా కూడా అంటారు.
ఉమ్,
ఇది అయినాక కొన్ని పుట్నాలు వేసుకుందాం.
ఓకే.
పుట్నాలు
ఉమ్,
ఇవి ఫ్రై అయినాక పుట్నాలు, పచ్చి పుట్నాలు ఉంటాయి కదా, పుట్నాల పప్పు ఇది ఫ్రై అయింది.
ఓకే. ఆ,
ఇది దీంట్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, ఉల్లిగడ్డ కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసేద్దాం.
ఉమ్, ఓకే, అన్ని కలిపి. Right right right.
Fry చేసుకుందాం. ఇదంతా ఫ్రై అయ్యే వరకు అది మంచిగా నానుతుంది. అది మురుమురాలు అనేవి నానిపోతాయి మంచిగా.
Okay.
కొంచెం ఉప్పు వేసుకుందాం,
ఉమ్,
దాని తగ్గట్టు ఉప్పు వేసుకుందాం.
ఉప్పు.
కొంచెం కొంచెం పసుపు వేసుకుందాం. ఉల్లిగడ్డలు ఎక్కువ ఏమి ఫ్రై కానాల్సిన అవసరం లేదు, కొంచెం దూరగా వేగితే చాలు.
Okay okay.
కొంచెం పసుపు వేసుకుందాం.
రైట్. ఓ మంచి కలర్ వచ్చేసింది.
ఇవి తింటుంటే కూడా ఉల్లిగడ్డలు నోటికి తగులుతుంటే మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ ఉంటుంది.
ఓకే.
కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేద్దాం, పచ్చ పచ్చ దంచిన అల్లం ఎల్లిగడ్డ
అల్లం ఎల్లిగడ్డ. ఉమ్.
ఇదండి. కొంచెం అల్లం ఎల్లిగడ్డ సిమ్ పెట్టుకుందాం. కాయ పిండుదామండి ఇళ్ళనే ఒక చిన్న నిమ్మకాయ, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా పుల్ల పుల్లగా అవుతాయి మంచిగా.
ఎన్ని నిమ్మకాయలు? అచ్చా.
పచ్చిమిరప పచ్చిమిరపకాయలు సహా తినేయచ్చు మంచిగా మనం అంచుకు, అంత టేస్ట్ అయితే ఇంట్లోనే పిండితే.
ఓకే.
కొంచెం పిండి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఓకే.
ఉల్లిగడ్డలు అవన్నీ పుల్ల పుల్లగా అవుతాయి అన్నమాట.
ఉమ్.
ఫ్రై చేసుకోవాలి.
ఉఫ్, మంచి కలర్ వచ్చింది. నైస్.
అయిపోయినాక ఇవి వేసేద్దాం, మురుమురాలు వేసేద్దాం.
ఓ మురుమురాలు మీద. ఆ.
చూడు ఎంత మంచిగా నానినాయి, మెత్తగా అయిపోయినాయి.
ఉమ్.
ఈ నీళ్ళన్నీ పిండి ఇట్లా పిండాలి, ఇట్లా పిండి ఇందులో వేసేసేయాలి.
ఉమ్. ఓ సూపర్.
గట్టిగా పిండాలి నీళ్ళు.
ఉమ్.
ఇదండి మంచి కలర్ వస్తుంది.
ఓహో ఓహో.
ఈ తడంతా పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం.
ఉమ్. ఉమ్.
Healthy healthy Breakfast easy కూడా అవుతుంది.
okay. ఉమ్.
మురుమురాలు ఉంటే చాలు మనకు, తాలింపు పెట్టుకొని బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, లంచ్ లంచ్ బాక్స్లో కూడా కట్టుకొని పోవచ్చు.
ఉమ్.
అన్నం లాగానే సేమ్ ఇది. ఇది తిన్నామంటే అసలు ఆకలే కాదు మనకు, అంత మంచిగా ఉంటుంది.
అచ్చా. అండి రెడీ.
అయిపోయింది, రెడీ. మనం బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అండి. హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్, మురుమురాలతో ఒగ్గాని, ఉప్మా కూడా అనవచ్చు, ఉప్మా అంటారు దీన్ని, ఒగ్రాని కూడా అంటారు.
ఓహో. ఆ. ఉగ్రాని. ఆ. ఓకే.
ఎంత మంచి గమగమ వాసన వస్తుంది.
మురుమురాలతో ఉగ్రాని.
ఒగ్రాని బ్రేక్ఫాస్ట్, హెల్దీ బ్రేక్ఫాస్ట్.
ఓకే.
మనము ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం.
కొత్తిమీర ఫైనల్.
ఫైనల్
ఓహో, మంచి కలర్ గ్రీన్. ఓ ఎంత మంచి కలర్ వచ్చిందండి. అబ్బా బాబా, నైస్. కంప్లీటెడా?
కంప్లీటెడ్. వేసేసుకుందాం.
ఓకే.
వేడి వేడి మురుమురాలతో ఒగ్రాని రెడీ.
రెడీ. అబ్బా.
మన breakfast, healthy healthy breakfast
Okay. Stove కూడా ఆఫ్ అయిపోయింది.
అయిపోయింది.
ఓహో.
దగ్గర చూపి మంచిగా కనబడుతుంది.
వేడి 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 వేడి.
ఇట్లా వేసుకునేటప్పుడు దగ్గరికి చూపిస్తే మంచిగా కనబడుతుంది.
సూపర్.
కొత్తిమీర వేసుకుందాం ఇంకా కొంచెం మీదకి.
ఓకే, ఇది కం ఓఫో.
వేడి వేడి ఉగ్రాన్ని అండి తిని చూస్తా. టిఫిన్ బాక్స్లో పిల్లలకు కూడా చేసి పెట్టండి. ఈవినింగ్ టైంలో కూడా స్నాక్స్ లాగా చేసుకొని తినొచ్చు, రాత్రికి కూడా చేసుకొని తినొచ్చు. ఇక అన్నమే అవసరం లేదు మనకు, సేమ్ అన్నం లాగానే ఇది.
అబ్బాబ్బా. మురుమురాలతో ఉగ్రాని.
ఉగ్రాని
ఓఫో.
తిని చూసి చెప్తా.
వేడా?
వేడి
ఓహో, చాలా వేడి. సూపర్, అదిరిపోయింది.
అదిరిపోయింది.
అబ్బా.
బా, తాలింపులోనే ఉప్పు వేయాలి. పచ్చిమిరపకాయలు కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఉప్పు నిమ్మకాయ
నిమ్మకాయ తాలింపే. ఓకే. ఓ సూపర్.
చాలా బాగుంది.
మీరు కూడా చేసుకొని తినండి.
మీరు కూడా చేసి పెట్టండి పిల్లలకు, ఈజీ.
చేసుకొని తిని కామెంట్ కామెంట్ పెట్టండి.
చేసుకొని చేసుకొని తిని కామెంట్ పెట్టండి.
ఓకే.
బాయ్.